నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర. గురుదక్షిణామూర్తి Rajashekar Vedajyothisham కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తులారాశి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ తులారాశి వాళ్ళకి మొదటి పదిహేను రోజులు ఎలా ఉంటుంది, తర్వాత పదిహేను రోజులు ఏ విధంగా ఉండబోతుంది, నెలాఖరు వరకు మార్చి నెలలో ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంది, స్త్రీలకు ఎలా ఉంది, ఆరోగ్యపరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దశలు జరుగుతున్న వాళ్ళు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి, ఇలా ఎన్నో విషయాలు నేను తెలియజేస్తాను. వీడియో అనేది పూర్తిగా చూస్తే మీకు అన్ని విషయాలు అర్థం అవటం జరుగుతుంది. అదేవిధంగా మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇట్లాంటి ఎన్నో మంచి కంటెంట్ అది కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ఎన్నో రకాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇల్లు స్థలం ఏమైనా ఉంటే అమ్ముడవడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. అది కూడా మొదటి పదిహేను రోజుల్లో. మొదటి పదిహేను రోజుల్లో ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ ఏదైనా అమ్ముడవ్వాలి, అమ్ము అమ్ముకోవాలి అని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఎక్కువ శాతం అవకాశాలు అవి ఉన్నాయి. ఈ సమయాన్ని చాలా జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోండి. అదేవిధంగా వాహన మార్పుకి కూడా చాలా మంచి అవకాశాలు అవి ఉన్నాయి. ఏదైనా కొత్త వెహికల్ తీసుకోవాలనుకునే వాళ్ళకి అవకాశాలు అవి కనబడుతున్నాయి. Two wheeler to four wheeler వెళ్ళటానికి, లేదా ఫోర్ వీలర్ ఉన్నదాన్ని అమ్మేసి ఇంకోటి తీసుకోవడానికి, లేదా సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకోవడానికి కూడా చాలా అనుకూలతలు అవి కనబడుతున్నాయి. నెక్స్ట్ ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ద్వితీయ వివాహం చేసుకోవాలి అని అనుకునేటటువంటి వాళ్ళకు కూడా అవకాశాలు అవి చాలా అనుకూలంగా కనబడుతున్నాయి. ఏదైనా సంబంధం అది రావడానికి అవకాశం ఉంది చాలా తొందరగా. అంటే ఏదో అంటారు చూసారా, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు అన్నట్టుగా సెకండ్ మ్యారేజ్ కూడా చాలా ఫాస్ట్ కావడానికి అవకాశం ఉంది. ప్రథమ వివాహం చేసుకోవాల్సినటువంటి వాళ్ళు కూడా అవకాశాలు అవి చాలా అనుకూలంగా కనపడుతున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే సంతానం లేనటువంటి వాళ్ళు, సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా దైవ బలం కొంచెం తోడవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉందండి ఈ నెలలో. సో ఈ సమయాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోండి. ఇప్పటి వరకు పరిహారాలు చేసి విసిగి వేసారిపోయాం, ఆగిపోయాం, ఆగిపోవద్దు ఖచ్చితంగా. అంటే ఏంటంటే ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్లో భగవంతుడు కూడా మనకు కొంచెం చిన్న పరీక్ష పెడతాడు. వీడు ఎంతవరకు మనల్ని నమ్ముకొని ఉన్నాడు లేదు, చిన్న పరీక్ష పెడదామంటే కరెక్ట్గా మీరు ఈక్విలిబ్రియంకి వచ్చినప్పుడు దాన్ని వదిలేస్తే చాలా ఇబ్బంది పడతారు. అందుకని దైవాన్ని ఎప్పుడు కూడా నమ్ముకోండి. ఎంత దుర్భర పరిస్థితిలో ఉన్నా ఆయన మిమ్మల్ని కాపాడుతాడు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు సేవ్ అవటం జరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులకి వాళ్ళకి చాలా అనుకూలతలు అవి కనబడుతున్నాయి. ట్రావెల్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళకు కూడా ఒక మంచి టైం అనేటటువంటి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పరిచయం అయ్యే వ్యక్తుల వల్ల మీకు భవిష్యత్తులో బాగా ఉపయోగపడడానికి, వాళ్ళ వల్ల మీరు రాణించడానికి కూడా చాలా ఎక్కువ శాతం అవకాశాలు కనబడుతున్నాయి. ఆలోచన విధానం మారుతుంది మీకు. దానివల్ల ఏంటంటే మీకు క్లారిటీ, ప్రాక్టికాలిటీ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే టూ మచ్ ఆఫ్ ప్రాక్టికాలిటీ వద్దు. మీరు కాక మీరు ఎంతవరకు మీకు నాలెడ్జ్ కావాలో అంతవరకు తీసుకోండి. ఒక వ్యక్తి అపకారం చేస్తే అతనికి దూరంగా ఉండండి, అంతేగాని అందరూ అదే కోవలో ఉంటారని మాత్రం అనుకోవద్దు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమందికి కొంతమంది జాతకులకి ఎవరికైతే జన్మ జాతకంలో మంచి రాజయోగం అది ఉందో విపరీత రాజయోగం పట్టబోతుంది ఈ నెలలో.
అది కూడా చెప్తున్నాను. చాలా మంచి అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఏదైనా చిన్న తప్పుకు కూడా మీ వైపు నుంచి ఎటువంటి అవకాశం కూడా ఇవ్వద్దు, అదొకటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇంకోటి ఏంటంటే సెల్ఫ్ బిలీఫ్ కూడా చాలా అవసరం అండి. ఏదైనా ఒకసారి రెండుసార్లు ఫెయిల్ అయినంత మాత్రాన మీరేం వర్రీ అవ్వద్దు, కొంచెం ప్రయత్న లోపం లేకుండా చూసుకోండి. స్త్రీలకి ఎక్కువగా ఏదైనా అలంకార సంబంధమైనటువంటివి, బ్యూటీ పార్లర్లు, శారీ బిజినెస్, లేకపోతే ఏదైనా చిన్న ఇండస్ట్రీ లాంటిది స్టార్ట్ చేయాలి అనేటటువంటి ఆలోచనలు అవి వస్తాయి. వాటికి సంబంధించిన హోంవర్క్, గ్రౌండ్ వర్క్ అంతా కూడా చక్కగా చేసుకోండి. చిన్న చిన్న ఇబ్బందులు అవి ఉంటాయి, బట్ ఏంటంటే అల్టిమేట్ గోల్ గురించి ఎక్కువగా మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి ఉన్నాయి. మీకు మంగళవారం అంత అనుకూలంగా కనబడటం లేదు. అదేవిధంగా ఈ నెలలో బుధవారాలు కూడా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. నెక్స్ట్ తులారాశి వాళ్ళకి కుజదశ జరుగుతున్నప్పటికీ కేతు దశ కానీ, గురు దశ కానీ, లేకపోతే చంద్రదశ జరుగుతున్నటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పరిహారాలు అవి పాటించండి. ఇంత మంచి అనుకూలతలు కనబడుతున్నా మీ జీవితంలో వెలుగు లేదంటే మాత్రం మీ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి చూపించుకోండి. ఇక వ్యాపారస్తులకి వాళ్ళకి కూడా అంత అనుకూలంగా కనబడుతుంది. ఈ నెలలో కొంతమంది ఏంటంటే సంవత్సరం అంతా కరెక్ట్గా పనిచేయకపోయినా ఇప్పుడు ఈ మార్చి నెలలో చేయటం వల్ల మంచి ఎక్కువ వర్క్ చేయటం వల్ల కూడా మీకు అప్రైజల్స్ అవి ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంది. గత అనుభవాలు వదిలేయండి, మీ సుపీరియర్ మీతో ఎలా ఉన్నాడో వదిలేసేయండి, మీ పని మీరు చేయటం మాత్రం మర్చిపోకండి. ఇండస్ట్రీస్కి వాళ్ళకి కూడా ఒక కొత్త ప్లాంట్ స్టార్ట్ చేయడానికి కూడా అనుకూలతలు అవి కనబడుతున్నాయి. కానీ ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. ముఖ్యంగా శివరాత్రి వస్తుంది మనకి ఈ నెలలో. ఖచ్చితంగా శివరాత్రి రోజున జాగారం చేయండి, ఉపవాసం ఉండండి. దాంతోపాటు శివుని ఆరాధన విశేషంగా చేయండి. కనీసం ఒక గంట ఉదయం కానీ, సాయంత్రం ప్రదోషకాలంలో కానీ, లేకపోతే రాత్రి కానీ, ఏ టైం అయినా పర్వాలేదు. చక్కగా ఆ స్వామివారిని మీకున్నటువంటి ప్రధానమైన కోరిక నివేదన చేయండి. అది ఖచ్చితంగా నెరవేరటానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. శుభం.